ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు కదా, ఒకవేళ కనుక ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవును,
ఇటు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, లేకుంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
నేను నాగేందర్ గెలిచేటే అవకాశం ఉంది.
danam nagender గారు
danam nagender గెలిచేటే అవకాశం ఉంది.
ఎందుకని, ఏ విధంగా?
ఎందుకంటే ఆయన కింగ్, ఆయన వెనక ప్రజలు ఉన్నారు, అందుకోసం ఆయన గెలిచేది ఛాన్స్ ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి ఏ విధంగా జరిగిందంటారు ఇప్పటివరకు చూసుకుంటే?
ఏంది డెవలప్మెంట్?
అభివృద్ధి, డెవలప్మెంట్
డెవలప్మెంట్ కింద అంటే కేసీఆర్ డెవలప్మెంట్ చేసిండు, కేసీఆర్ డెవలప్మెంట్ చేసిండు పాపం.
చేసింది.
టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆయన డెవలప్మెంట్ చేసిండు, మంచి పని చేసిండు ఆయన. అందుకోసం ఆయనకి ఇది కానీ అది పార్టీ లేక ఆయన అట్లా చేరిండు. దాంట్లో ఏమున్నది,
అంటే ఇప్పుడు danam nagender గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా?
గెలిచాడు ఆయన కింగ్ కదా, ఆయన కింగ్, హైదరాబాద్ కింగ్. ఎక్కడన్నా ఉంటే ఆయన గెలుస్తాడు. తెలుగుదేశంలో గెలిచిండు, కాంగ్రెస్లో గెలిచిండు, బీఆర్ఎస్లో గెలిచిండు, గెలిచిండు కదా ఆయన. మరి ఆయన కింగ్. అది ఉన్నది నా ఉపన్యాసం.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు కదా, ఒకవేళ ఇప్పుడు బై ఎలక్షన్ కనుక వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా?
పార్టీతో సంబంధం ఏం లేదు. danam nagender గారు చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ ఆయన విజయం ఆయనది.
ఎందుకని?
ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ పాతుకుపోయిండు. ఇక్కడ రిలేషన్స్ కానీ పబ్లిక్తో కలిసిమెలిసి ఉండడం, బస్తీ డెవలప్మెంట్లో అన్నిట్లో మంచిగా ఉన్నాడు.
అంతే అంటారు.
ఆ పార్టీతో సంబంధం లేదు. ఏ పార్టీ ఉన్నా కానీ ఆయనే వస్తాడు,
మరి కంపల్సరీ మళ్ళీ కూడా danam nagender గారు వస్తారు.
వస్తాడు.
ఇక డెవలప్మెంట్ చూసుకుంటే ఏ విధంగా ఉందంటారు సార్?
బాగానే ఉంది, అన్ని రకాలుగా బాగుంది. డెవలప్మెంట్ కానీ కమ్యూనికేషన్స్ కానీ పబ్లిక్లో కానీ అంతా బాగానే ఉంది.
danam nagender గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు కదా, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? ఇటు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా, బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా?
స్పెసిఫిక్గా danam nagender అని మనం చెప్పలేము. కాంగ్రెస్ పార్టీలో ఈ టికెట్ ఎవరికి ఇచ్చినా కానీ 100% కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది మళ్ళీ.
ఎందుకని సార్?
కాంగ్రెస్ చేసిన గ్యారంటీలు ఒకటొకటి మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తున్నారు కదా. అది ఉచిత బస్ ఏంది, ఇప్పుడు పింఛన్లు అని చెప్పి ఏంది, మన రైతు రుణమాఫీ అని అవుతున్నాయి కదా. అవే పబ్లిక్కి కావాల్సింది కూడా అన్నీ ఒకటేసారి కాకుండా అని మెల్లిమెల్లిగా ప్రభుత్వం చేసుకుంటూ వస్తుంది. ఆ ప్రభుత్వం చేసిన యాక్టివిటీస్ వల్లనే 100% ఖైరతాబాద్లో మళ్ళీ ఉప ఎన్నికలు జరిగితే జూబ్లీహిల్స్లో కూడా 100% కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరున్నా కానీ ఖైరతాబాద్ జూబ్లీహిల్స్లో 100% విజయ అవకాశాలు కాంగ్రెస్కే మెరుగుగా ఉన్నాయి.
అంటే పర్సన్ని కాకుండా పార్టీని చూసి ఓటేస్తాను అంటారు సార్?
పార్టీ చూసి ఓటేస్తారు 100%. ఇక ముఖ్యంగా ఇక్కడ పీజేఆర్ ఫాలోవర్స్ ఖైరతాబాద్లో ఉన్నారు. పీజేఆర్ గారి కూతురికి ఇస్తే ఇంకా బాగుంటుందని మా అభిప్రాయం.
ఇప్పుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు కాంగ్రెస్ పార్టీలోకి చేరడం అనేది జరిగింది కదా, ఒకవేళ ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ గెలుస్తారంటారా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారంటారా?
చెప్పలేము. కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ గెలిచవచ్చు, కాంగ్రెసే గెలిచవచ్చు. జనం చేతుల మన చేతిలో ఏముంది చెప్పు.
మనం ఒక్కరు అనుకునేది కాదు కదా. ఇక చెప్పలేము, కాంగ్రెసే గెలిచవచ్చు. క్యాండిడేట్ బట్టి ఉంటుంది, క్యాండిడేట్ బట్టి ఓటేస్తారు. ఎవరు మంచి చేస్తే వాళ్ళకే వేస్తారు, వాళ్ళే ఇంకా గెలిచేది. బీఆర్ఎస్ అన్నా ఉండని, కాంగ్రెస్ అన్నా ఉండని.
ఒకవేళ ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఎవరు గెలుస్తారో ఇంకా వాళ్ళకే. గెలిచినంత సేపే మాకు ఎంబడి తిప్పుతారు. తర్వాత గెలిచినాక వాళ్ళు ఏసీ రూమ్ లో పడుకుంటాడు. మాకు తర్వాత మురక కూడా చూడరు ఎవరైనా సరే. గెలిచిన మాకు పార్టీ ఉంది, మాకు పార్టీ ఉంది, రా 200 ఇస్తాం, 300 ఇస్తాం అని అంటూ సాయంత్రం 100 రూపాయలు చేతిలో పెట్టి ఊరంతా తిప్పుకొస్తాడు. గెలిచినాక వాళ్ళు ఏసీ రూమ్ లో పండుకుంటాడు. మాకు అడ్డ మీద లేవర్ పనే తప్పదు. మాకు ఏదైనా ఊడు అనికో ఏదో ఒక చిన్న జాబ్, ఒక 10,000 ఒక 15,000 జాబ్ అన్నా ఇప్పిస్తే వాళ్ళు ఎవరు లేరు.
అయితే ఇప్పుడు danam nagender గారు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అదే ఆయన సొంత వ్యక్తిగతం అది, మనం దానికి ఏం చేయలేము, వ్యక్తిగతం అది.
ఒకవేళ ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఇక ప్రజలే నిర్ణయిస్తారు దానికి, మనం కాదు, ప్రజలు చెప్తారు ఎవరు ఏంది అని చెప్పి ప్రజలే నిర్ణయిస్తారు.
మరి ఇప్పుడు ఎలక్షన్ అయితే కాంగ్రెస్ గెలుస్తారంటారా, బీఆర్ఎస్ గెలుస్తారంటారా?
ఏది గెలిచినా ఎవడేం పెట్టాడు. ఏది గెలిచినా ఎవడేం పెట్టాడు. ఉన్నమాట సాబ్ చెప్తాం. ఇక్కడ ఈడ ఇచ్చినాం. నాగేందర్ వచ్చే రెండు మాటల ఆ కవర్లు తీసుకున్నాడు, వాళ్ళ డిక్కీలు వేసుకున్నాడు. కథ పోత పోత ఎక్కడ పారేసేలో 5 సంవత్సరాలు ఇప్పుడు రాక పింఛని, 7 సంవత్సరాలు ఇల్లుకి పెట్టి, ఇంకేం చేయాలి సార్ చెప్పండి.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి మారారు కదా, ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ లేకుంటే బీఆర్ఎస్ అంటారు?
ఏమో సార్ చెప్పలేము సార్, ఎట్లా చెప్తాం సార్, మనం అంత పబ్లిక్ మీద ఆధారపడి ఉంటుంది అంత. ఇక పబ్లిక్ మీద ఇక మనం ఎట్లా చెప్తాం సార్ ఎవరు గెలుస్తారు అనేది, కాంగ్రెస్ గెలుస్తారు, బీజేపీ గెలుస్తా అని మనం కరెక్ట్గా చెప్పలేం కదా. ఇక పబ్లిక్ మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు వరకు చూసుకుంటే danam nagender గారు అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు సార్?
ఇప్పుడైతే బాగానే ఉంది సార్, ఇప్పుడు బాగానే ఉన్నది, బాగానే ఉంది.
सर इधर MLA Khairatabad MLA Danam Nagender sir BRS party से कांग्रेस पार्टी को ज्वाइन करेंगे सर, और इधर बाई इलेक्शन आने के पास कौन सा पार्टी जीतेगा सर, कांग्रेस और बीआरएस?
इधर अब पार्टी जो जीतेगा, जो आएगा वो बीआरएस आएगा, क्योंकि राहुल जी का अलग है और ये जो केसीआर, ये जो सीएम है revanth reddy, ये लोग पब्लिक का पूरा दिल तोड़ दिया। तो उसी वजह से अब जो आएगा ना बीआरएस आएगा और नेक्स्ट 15 टू 20 इयर्स तक कांग्रेस का नाम निशान नहीं रहेगा इस तेलंगाना में सीएम की वजह से, ठीक है। और सेंट्रल से जो आएगा तो वो तो सेंट्रल ही जाने, कांग्रेस रहेगा या क्या रहेगा सेंट्रल ही जाने, मगर तेलंगाना से तो कांग्रेस नहीं आएगा, क्योंकि ये लोग पुअर पीपल्स को, लोअर क्लास को सुने, मीडियम क्लास को, ये पब्लिक को बहुत धोखा दे दिया। पब्लिक का जो है विश्वास पूरा उड़ा दिया रेवंत रेड्डी। सुने, ये आरएसएस का टिल्लू है, ये आरएसएस का टिल्लू है और इसको जो है, इसको कुछ भी नॉलेज नहीं है। इसको पब्लिक को कैसा सर्व करना, पब्लिक को क्या चाहिए और गवर्नमेंट एम्प्लॉय को बहुत तकलीफ दिया ये। सुने, हर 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 आदमी को दिया तकलीफ इन्हें, इसको कुछ भी नॉलेज नहीं है। सुने, अब पब्लिक इससे बेजार है और 15 टू 20 इयर्स तक अब तो कांग्रेस का नाम निशान नहीं रहेगा। जो भी आ रहा, पहले जो था तेलंगाना वही अच्छा था बोल रहे अभी पब्लिक। सुने, कब इलेक्शन आता, कब हम बीआरएस को लाते बोल के कोशिश में है पब्लिक। और कुछ?
इधर खैरताबाद एमएलए danam nagender sir, इधर बीआरएस पार्टी से कांग्रेस पार्टी को पार्टी चेंज करने का सर, कौन सा पार्टी जीतेगा सर अभी बाई इलेक्शन आने के बाद?
बीआरएस, क्योंकि पहले करे थे बीआरएस के बारे में तो बहुत करके है। माइनॉरिटीज़ के देखेंगे तभी कांग्रेस अभी आके है गवर्नमेंट इसका, अभी अगर अच्छा करेंगे कांग्रेस, कल बीआरएस यानी कांग्रेस आएंगी। अगर सही नहीं है, पर ऑलरेडी हम 10 इयर्स का एक्सपीरियंस है इसका को केसीआर साहब का, तो अगर केसीआर साहब पहले करे, बीआरएस इसलिए बोल रहे कि क्या है, केसीआर साहब हर एतबार से रैतु बंधु देखेंगे, हम डिस्ट्रिक्ट लेवल से हमको मालूम है यहाँ पर तक जैसा रैतु बंधु है, जितने स्कीमा है, जैसा शादी मुबारक स्कीम है देखेंगे तो शुरुआत करे केसीआर साहब है। हर चीज़ का जो शुरुआत है सेंट्रल गवर्नमेंट तक कॉपी करी इसकी चीज़, तो इसलिए क्या है हर एक जो स्ट्रेटजी जो केसीआर साहब का बैकग्राउंड से लेके उनको पॉलिटिकल एक्सपीरियंस है, जो कांग्रेस में है, जो वहाँ पर है, जो सोनिया गांधी उनको है, लेकिन यहाँ ग्राउंड पे जो लेवल है वो उतना एजुकेटेड नहीं समझ रहा मैं, इसलिए बोल के मेरी बात क्या है बीआरएस आने का है, इसीलिए।
అయితే ఇప్పుడు ఖైరతాబాద్లో చూసుకుంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారారు కదా, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ గెలుస్తుందా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా?
నా ఉద్దేశంలో హైదరాబాద్ విషయానికి వస్తే మటుకు బీఆర్ఎస్దే కొంచెం పై చేయి అనిపిస్తుంది. ఎందుకనంటే ప్రత్యేకంగా మన సిటీ విషయంలో మాత్రము బీఆర్ఎస్దే పై చేయి ఉందండి. ఎందుకనంటే వాళ్ళు స్టార్ట్ చేసిన ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో అవి మాత్రము ప్రశంసనీయమైనటువంటివి, ప్రజలు వాటిని మర్చిపోలేదు, హైదరాబాద్ ప్రజలు ప్రత్యేకంగా. అయితే రెండో అంశం ఎటు వస్తుందంటే ఇప్పుడు మామూలు పరిస్థితుల్లో కూడా చూసినా అప్పటికన్నా ఇది కాంగ్రెస్ మేలు అని చెప్పేందుకు గట్టిగా ఏమీ ఎక్కువ లేవండి. అట్లా అది ఆ పార్టీ కన్నా బీఆర్ఎస్ కన్నా కూడా కాంగ్రెస్ బెటర్ అని చెప్పేందుకు కూడా మనకంత గట్టిగా అనిపించట్లేదు. ఇప్పుడు రోడ్ల పరిస్థితి చూడండి, వర్షాలకు ఎట్లా పోతున్నాయి, పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, జీవితాల్లో ఎటువంటి మార్పు లేదు.
అప్పుడు చేసిన కార్యక్రమాలు కొన్ని వీళ్ళు మంచి కార్యక్రమాలు నడిపిస్తున్నారు. అప్పుడు అన్నపూర్ణ క్యాంటీన్స్ ఉండేవి, కేటీఆర్ గారు స్టార్ట్ చేసి అది ఇంకా నడుస్తోంది అంతవరకే. కాబట్టి వాళ్ళు చేస్తున్న మంచి పని చేస్తూనే ఉన్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈసారి బహుశా బీఆర్ఎస్ రావచ్చు అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఒకవేళ ఇక్కడ బై ఎలక్షన్స్ జరిగితే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ పార్టీనా లేక బీఆర్ఎస్ పార్టీ అంటారు?
మా దగ్గర danam nagender గారు స్థానికుడు, ఇక్కడ మా బస్తీవాసుడు, మా దగ్గర ఈ కమిటీ ప్రెసిడెంట్ ఆయన. మాకు ఆయన ఎందులో ఉన్నా కానీ మేము అందులో వేస్తాం.
ఏ పార్టీ సైడ్ ఉంటే ఆ పార్టీ సైడ్ వ్యక్తిని చూసి ఓటేస్తా అంటారు.
వ్యక్తి మా వ్యక్తి కాబట్టి మేము ఆయనకు వేస్తాం అనమాట.
ఇక్కడ ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు అని అంటున్నారు కదా, ఒకవేళ ఇక్కడ బై ఎలక్షన్స్ కనుక వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
ఆ రెండు రావు, బీజేపీ వస్తుంది.
బీజేపీ పార్టీ ఎందుకని?
దొంగ నా కొడుకులు ఏం పని చేయడం లేదు, రావాలి అలా తన తన చూసుకుంటారు. అందుకోసమే వాళ్ళని నమ్మరు. ఇప్పుడు వాడిని నమ్మరు, వీడిని నమ్మరు. కొత్త పార్టీని చూస్తుండ్రు జనాలు. ఎందుకంటే మీరు మార్పు చూసిరు కదా, వీళ్ళు మార్పులనే ఉంటే మళ్ళీ ప్రజల సమస్య ఎవరు తీరుస్తారు?
అంటే అభివృద్ధి కావాలంటే బీజేపీ రావాలంటారు.
రావాల. ఆయనను కూడా ఒకవేళ చేయలేదంటే నెక్స్ట్ టైం ఆయన కూడా అదే అవుతుంది. జనాలకు ముందట్లక లేరు, అందరూ అర్థమైపోయింది. ఎక్కడ పని అక్కడ గొంగడి ఉంది. ఖైరతాబాద్ అనేది ఒక శుభ్రం ఉండే, ఆ శుభ్రం పోయి ఒక మురికి అయిపోయింది.
ఇక్కడ ఖైరతాబాద్లో ఇప్పుడు danam nagender గారు ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారి కండువా కప్పుకుని అంటారు కదా, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఇటు బీఆర్ఎస్ గెలుస్తుంటారు, మళ్ళీ కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది.
ఎవరు గెలిచినా మాకేమి ఇస్తుర్రు? ఎవరు ఏమి ఇస్తలేరు. చీరలు అన్న బతుకమ్మ చీరలు ఇస్తలేరు. అన్ని ఏమి ఇస్తుర్రు అయ్యా? ఎవరు వచ్చినా కానీ మేము ఓట్లు వేస్తేనే కదా వాళ్ళు గెలిచేది. మళ్ళీ ఏమి ఇస్తుర్రు? పింఛన్ 2000 పింఛన్ అన్న పింఛన్ ఇస్తురా? ఏమి ఇస్తుర్రు చెప్పు మీరే. గ్యాస్ అన్న గ్యాస్ చేస్తుండ్రా? ఎవరు ఏం చేస్తారు? మా కోసం మీరే వాళ్ళే పెద్దగా అవుతుర్రు, మేము అవుతున్నామా ఏమన్నా? మాకు ఏమన్నా రేషన్ కార్డులు బియ్యం ఏమన్నా సన్న బియ్యం అన్న సన్న బియ్యం ఇస్తుండ్రా? అవే దొడ్డు బియ్యమే ఇస్తుర్రు. ఆడపిల్లలకి ఇస్తున్నారు 18 సంవత్సరాలు, ఆ పిల్లలకి ఇచ్చిర్రా? ఎవరికి ఏమి ఇస్తలేరు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే danam nagender గారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే పార్టీ మారారు కదా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి, ఒకవేళ ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అంత ఐడియా లేదు నాకు. తెలియదు.
ఏమనుకుంటారు అందరు జనాలు కూడా?
ఏమో రేవంత్ రెడ్డి వస్తాడు అని అనుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఎందుకని?
ఇక చేసుడు బస్సు, సిలిండరు, కరెంటు అన్నీ చేసిండు కదా అట్లా అని.